Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు ఇంట్లో ఉండే వెజిటబుల్స్తో సింపుల్గా తయారయ్యే Vegetable Biryani.
ఈరోజు రెసిపీ Vegetable Biryani. దానికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బంగాళదుంపలు, క్యారెట్, టమాటా. ఇవన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పుదీనాకు, కొత్తిమీర ఈ రెండు కడిగేసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా బిర్యానీ పేస్ట్ కావాల్సినవి కొబ్బరి, అల్లము, చిన్నులపాయలు. ఈ మొత్తం మూడు సమ భాగాలుగా తీసుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు పేస్ట్ ఇలా మెత్తగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో 2 డబ్బాలు బియ్యం పోసుకొని, ఇప్పుడు ఇంకో డబ్బా కూడా బియ్యం తీసుకొని ఈ బియ్యాన్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పోసి కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇట్లా బియ్యాన్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని ఇట్లా వాటర్ పోసి కాసేపు నాననివ్వండి. పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకొని హీట్ చేసుకోండి. దీంట్లో ఆయిల్ వేయండి. బిర్యానీకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీకి సంబంధించిన బిర్యానీ ఆకు, యాలకులు, చెక్క, లవంగం అన్నీ వేసుకోండి. బిర్యానీ దినుసులు అన్నీ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకోండి. పచ్చిమిర్చి, ఆనియన్స్ రెండు వేసేసుకొని వేగనివ్వండి. ఇట్లా ఇవి కొంచెం బాగా వేగాలి. ఆనియన్స్ అన్నీ బాగా వేగిన తర్వాత అప్పుడు మిగతా వేసుకోండి. ఇప్పుడు బిర్యానీ పేస్ట్ కూడా మొత్తం వేసేసి కలదిప్పండి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోండి. క్యారెట్, బంగాళదుంప, టమాటా మొత్తం అన్నీ వేసేసుకోండి. మగ్గనివ్వాలి. ఇప్పుడు పుదీనాకు, కొత్తిమీర కూడా వేసేసేసుకోండి. మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు గరం మసాలా కూడా 2 స్పూన్లు వేసేసుకోండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోండి. రైస్కి సరిపడంత సాల్ట్. నేను 2 డబ్బాలు తీసుకున్నాను కదా, 2.5 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. వెజిటబుల్స్ అన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఇంకా రైస్ వేసుకోండి. రైస్ వేసి మొత్తం కలిదిప్పేసుకోండి. ఇప్పుడు రైస్ అంతా వేసి ఒకసారి ఇట్లా కలిదిప్పుకోండి. కారం కూడా వేసేసుకోండి. ఇప్పుడు రైస్కి 1కి 2 గ్లాసులు చొప్పున నీళ్లు పోసేసుకోండి. ఇప్పుడు నీళ్ళన్నీ పోసిన తర్వాత ఒకసారి కలిదిప్పుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి ఇప్పుడే టెస్ట్ చేసుకోండి. సరిపోతే సరే, చాలపోతే కొంచెం వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టి 3 విజిల్స్ రాగానే ఆపేసేయండి. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత వేస్తే బిర్యానీ. ఇప్పుడు బిర్యానీ, Vegetable Biryani రెడీ.
Vegetable biryani ready. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.